నమస్కారం. మన ఛానల్ పేరు Advaitam. ఈ Advaitam అనే ఒక పదాన్ని విశ్లేషించడానికి నేను కొంచెం సాహసిస్తాను. ఎందుకనంటే Advaitam లేదా అద్వైత సిద్ధాంతాన్ని వివరించే శక్తి ఈ ప్రపంచంలో దాదాపు తక్కువ మందికి ఉంటుంది. అది చాలా గొప్ప వ్యక్తులకు మాత్రమే ఆ అద్వైత సిద్ధాంతం అర్థమవుతుందని చెప్తాను. ఎందుకనంటే Advaitam అనగానే మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే రెండు కానిది అని అర్థం. ఏకమేవ ద్వితీయం, ఒకటే రెండులా కనబడుతుంది. ఈ పదానికి మనము కొంచెం అర్థ వివరాలకు వెళ్ళినట్టయితే ఆ ద్వైతము అనే రెండు సంస్కృత పదాల కలయికే Advaitam. ద్వైతము అని అంటే రెండు, అంటే సృష్టి రెండుగా కనబడుతుంది. కానీ Advaitam ఏం చెప్తుందంటే రెండుగా కనబడేది రెండు కాదు, అదొకటే అని చెప్తుంది. అంటే అద్వైత సిద్ధాంతము ఏకమేవా ద్వితీయము, ఒకటే రెండులా ఉంటుంది అని చెప్పేటువంటి గొప్ప సిద్ధాంతం అని చెప్తాను. ఏమిటంటే సాధారణంగా మనిషి ఈ మాయతో ఉంటాడు. ఈ సృష్టి అంతా కూడా మాయతో నిండి ఉంటది. ప్రతి ఒక్కటి మాయా భ్రాంతి. చాలా సూక్ష్మమైన జీవితాన్ని గడపడానికి ఈ భూమి మీదకి వచ్చే జీవి ఏదైతే ఉంటుందో ఆ జీవి తన ఉన్న సమయంలోనే కర్మను సంచయం చేసుకొని వెళ్ళిపోతుంది. మరి ఆ కర్మని అనుభవిస్తూ ఆ కర్మ ద్వారా వచ్చేటువంటి సుఖ దుఃఖాల్ని అనుభవించి అనుభ అనుభవింపజేసి ఆ తర్వాత ఇంకో జన్మ తీసుకుంటుంది. మరి అలాంటి ఆత్మస్వరూపమైనటువంటి ఈ జన్మకి లేదా మానుష జన్మకి ఒక గొప్ప మార్గదర్శనం చేసేటువంటి శక్తి అద్వైతానికి మాత్రమే ఉంది. ఎందుకంటే మీరు మీ జీవితం మొత్తంలో, అంటే మనందరం కూడా జీవితం మొత్తంలో మనం ఏం చేస్తుంటామంటే సుఖ దుఃఖాల భ్రాంతిలో పడి ఉంటాం. అంటే సుఖం కలిగినప్పుడు పొంగిపోవడము, దుఃఖం కలిగినప్పుడు బాధపడడం, ఇవన్నీ చేస్తుంటాం. కానీ వాస్తవానికి మీరు గమనించండి, సుఖము దుఃఖము రెండు ఉండవండి, ఒకటే ఉంటుంది. అది తెలియనటువంటి స్థితి. మనము దుఃఖం కలిగినప్పుడు సుఖంగా ఉండలేకపోవడమే దుఃఖం. అంటే మనం దుఃఖాన్ని ఒప్పుకోము, దుఃఖాన్ని యాక్సెప్ట్ చేయం. చేయకపోవడం వల్ల వచ్చేది ఏంటి? బాధ. అదే నువ్వు దుఃఖాన్ని ఒప్పుకోండి, నీకు బాధ కలిగింది, కర్మ ద్వారా నాకు ఈ బాధ కలిగింది అని చెప్పేసి యాక్సెప్ట్ చేయండి, ఇంకా మీకు బాధ ఎక్కడ ఉంటుంది? అదేవిధంగా వెలుతురు చీకటి రెండు ఉండవండి. ఎక్కడైతే వెలుతురు ప్రసరించదో అది చీకటి. అంటే వెలుగు లేని చోటే చీకటి అని ఉంటుంది తప్ప వెలుతురు లేకుండా ఉండడం కాదు, లేదా చీకటి వేరుగా ఉండడం కాదు అని గమనించండి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏమిటంటే మన జీవితంలో మన జీవితాన్ని సాఫీగా గడపడానికి ఈశ్వరుడి యొక్క మార్గం అనేది చాలా గొప్పది. ఈశ్వరుడి మార్గం గొప్పది అంటే ఆ ఏమిటి? మనము భగవంతుని యొక్క ఆ నిర్దేశానుసారంగా మన జీవితాన్ని గడుపుతుంటాము. దానికి మన కర్మ తోడవుతుంది. కర్మ తోడైనప్పుడు మనం ఆ కర్మను అనుభవిస్తూ ముందరికి వెళ్తుంటాం కదా. సరే, ఈ కర్మను అనుభవింపజేసేటువంటి క్రమంలో మనకు చాలా మంది కలుస్తూ ఉంటారు, విడిపోతుంటారు, ఇస్తుంటారు, తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకి దుఃఖాన్ని కలిగిస్తుంటాయి లేదా సుఖాన్ని కలిగిస్తుంటాయి. మనము సుఖంలో దుఃఖంలో ఒకేలాగా ఉండం కదా, అది బాధ.
అందుకే మీరు ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా కూడా ఆ బాధని లేదా సుఖాన్ని ఈశ్వరుడు వైపు తిప్పండి. అంటే మీకు ఆనందం కలిగింది, అప్పుడు ఈశ్వరుడు నమస్కరించుకోండి. స్వామి పరమేశ్వర, ఈ రోజు నేను ఆనందంగా ఉండడానికి కారణం నువ్వయ్యా అని చెప్పేసి దండం పెట్టుకోండి. ఒక దుఃఖం కలిగింది, స్వామి ఈ బాధ నాకు కలగడానికి, నా కర్మ సంచయం చేయడానికి ఈ కర్మ పంపించావు, ఈ బాధ పంపించావు అని చెప్పేసి గౌరవించండి. అంతేగాని సుఖం కలిగినప్పుడు మనము మన ఆనందాల్లో గలిపి జీవితాన్ని గడిపి మనకు బాధ కలిగినప్పుడు మాత్రం భగవంతుని నిందిస్తూ ఉంటాం. అది తప్పు అండి. భగవంతుని నిందించేటువంటి శక్తి మనకు లేదు. ఎందుకంటే భగవంతుడికి చాలా పనులు ఉన్నాయి, మన పని ఒక్కటే పెట్టుకొని కూర్చోడు ఆయనే. భగవంతుడు సృష్టిని సృష్టింపజేశాడు, అనుభవింప అనుభవింపజేసడానికి మనల్ని భూమి మీదకి పంపించాడు. మనము ఇది వదిలేసి ఏం చేస్తుంటామంటే ఆనందం కలిగినప్పుడు ఒక విధంగా, దుఃఖం కలిగినప్పుడు ఇంకో విధంగా ఉండి భగవంతునికి వ్యతిరేకంగా వెళుతూ ఉంటాము. కాబట్టి మనం ఇంకా కర్మ చేసుకోవడానికి దారి ఏర్పడుతుంది. ఆ విధంగా మనము మళ్ళీ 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 జన్మలెత్తడానికి ఇది కారణమవుతుంది. కాబట్టి మనము భగవంతుణ్ణి ఎంతగా నమ్మాలి అని అంటే అద్వైత సిద్ధాంతంలో ఒకటే చెప్తుంది, భగవంతుడిని నమ్మేటువంటిది నన్ను నేను పరిపూర్ణంగా ప్రేమించుకునే తత్వం అలవాటు చేసుకోవాలి. మనల్ని మనం ప్రేమించుకోవాలి. ముందు మనల్ని మనం ప్రేమించుకోవడం మానేస్తాం, చాలా రోజులు అవుతుంది. మనం మనల్ని మనం ఆనందంగా గడపడం మానేస్తాం, మనతో మనం ఉండడం మానేస్తాం. అసలు భగవంతుని విషయాన్ని పక్కన పెడితే ఈ సృష్టిలో అత్యంత గొప్ప స్నేహితుడు ఎవరంటే మీ ఆత్మే. అత్యంత గొప్ప స్నేహితుడు. మీతో మీరు ఎంతమంది మాట్లాడుకుంటున్నారు, మీతో మీరు సెల్ఫ్ లవ్ ఎంతమంది చేసుకుంటున్నారు అని ప్రశ్న ఇక్కడ. మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ప్రాపంచిక విషయాల పట్ల అనురక్తి పెంచుకొని మనతో మనం ఉండడం మానేసి చాలా కాలం అయింది. మనతో మనం ఉండండి అంటే మీతో మీరు ఉండండి. అదేవిధంగా భగవంతుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండండి. భగవంతుణ్ణి ఎంత నమ్మాలి అని అంటే ఆ మనకు మనందరం ఏమనుకుంటాం అంటే భగవంతుని నమ్ముతున్నాం అనుకుంటాం, కానీ ఎవరు నమ్మం. భగవంతుని నమ్మడం అంటే ఒక మార్కండేయుడు నమ్మాడు కదా అలా నమ్మాలి, ఒక ధ్రువుడు నమ్మాడు కదా అలా నమ్మాలి, ఒక ప్రహ్లాదుడు నమ్మాడు కదా అలా నమ్మాలి, ఒక శబరి నమ్మింది కదా అలా నమ్మాలి భగవంతుని. అంతేగాని మనం ఏమనుకుంటామంటే నేను ఇంత పూజ చేస్తున్నాను, ఈ పూజ చేస్తున్నాను, ఇన్ని పూజలు చేశాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను అని చెప్తుంటాం. కానీ మనందరం కూడా మన మన కోరికల్ని భగవంతునికి పంపించి, అంటే భగవంతుని వైపు తిప్పి ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి భగవంతుని ఒక సాధనంగా మార్చుకుంటున్నాను తప్ప భగవంతుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించడం లేదు. ఈ రోజు నాకు ఈ బాధ కలిగింది, అది భగవంతుడు ఏదో ఒక క్షణంలో తీసివేస్తాడు అనే నమ్మకాన్ని కలిగి కలిగి ఉండండి. అప్పుడు మాత్రమే మీకు ఆ ఈశ్వరుడి కృప కలుగుతుంది. మీరు నమ్మండి. మనము ఏంటంటే ప్రపంచంలో మనంత అబద్ధాల కోరలు ఎవరు ఉండరు. మనం అంతా నమ్ముతున్నాము అని అబద్ధాలు ఆడుకుంటూ మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము. భగవంతుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించండి. మనము ఒక దారి ఎంచుకున్నట్టయితే సరైన గురువుల్ని పట్టుకోండి. సరైన గురువు ద్వారా మనము ఒక దారిని చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ కలియుగంలో హరినామ సంకీర్తన, గురు సేవ, మాతాపితరుల సేవ మించింది ఇంకోటి ఉండదండి. కాబట్టి విపరీతమైనటువంటి పెడద పెడదోరణలకు పోయి విపరీతమైనటువంటి పనులు ఏదో ఏదో చేసుకుంటూ బాధలన్నీ తెచ్చుకోకండి. ఇంకోటి ఏమిటంటే మనం ఎక్కువ నమ్మకం నమ్మడం వల్ల ఎక్కువ నమ్మకం పోగొట్టుకుంటాం. అంటే కుహనా గురువులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని నమ్మి ఇబ్బంది పడుతున్నాము. రకరకాల పూజలు అని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. వీలైనంత వరకు భగవంతుని పట్ల నమ్మకాన్ని ఉంచి మనము మన క్రమాన్ని పరిపూర్ణంగా అనుభవించి ఆ చివరికి మోక్షాన్ని చేరుకునే ప్రయత్నం చేసుకోండి. మోక్ష మార్గాన్ని అవలంబించండి. భక్తి, జ్ఞాన, వైరాగ్యం ఈ మూడు ఉంటాయి. భక్తి అనగానే మీకు తొమ్మిది రకాల భక్తులు గుర్తొస్తుంటాయి. భక్తి అంటే ఏంటి అర్థం? భక్తి అంటే ఐడల్ వర్షిప్, అంటే విగ్రహంలో భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి ఒక దేవాలయ వ్యవస్థకు వచ్చి ఆ దేవాలయంలో మనము ఆ యొక్క ఆనందాన్ని అనుభవించడము, భగవంతుణ్ణి కొడుకులాగానో లేకపోతే మనవాళ్ళలాగానో భావించడం అనేది భక్తి అండి. జ్ఞానము విగ్రహంలో ఉండేటువంటి భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు అనుకోవడం జ్ఞానం అండి. అన్ని చోట్ల ఉంటాడు ఈశ్వరుడు. కేవలం పూజ గదిలో మాత్రమే కాదు భగవంతుడు ఉండేది, వాష్రూమ్లో కూడా ఉంటాడు, బాత్రూంలో కూడా ఉంటాడు. భగవంతుడు సర్వవ్యాపి. భగవంతుడు ఎక్కడున్నాడని ప్రశ్న వేస్తే ఈ భూమి ఎంత దూరం విస్తరించి ఉంటుందో అంత దూరం ఉంటాడు ఈశ్వరుడు. ఈ గాలి ఎంత దూరం విస్తరించి ఉందో అంత దూరం భగవంతుడు విస్తరించి ఉంటాడు. ఆయన వాయులింగం, ఆయన పృథ్వీలింగం. ఈ సూర్యకాంతి ఎంత దూరం పడుతుందో అంత దూరం విస్తరించి ఉంటాడు. ఆయన ఆకాశలింగం, అగ్నిలింగం. ఈ శూన్యం ఎంత విస్తరించి ఉంటుందో అంతవరకు ఆయన ఉంటాడు, ఆయన ఆకాశలింగం. ఈ జలం ఎంత దూరం విస్తరించి ఉంటుందో అంత దూరం ఆయన ఉంటాడు, ఆయన జలలింగం. పంచభూతాత్మకమైనటువంటి భగవంతుణ్ణి మీరు గ్రహించకుండా, భగవంతుని యొక్క రూపాన్ని, అసలు రూపాన్ని తెలుసుకోకుండా పరిగెత్తడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈ పూజ చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఆ పూజ చేస్తే ఆ ఫలితం వస్తుంది అని చెప్పేసి భావనలో ఉంటారు కదా, దానివల్ల కొంత ఉపశమనం కలుగుతుంది తప్ప అది కర్మ సంచయానికి దోహదం చేయదు. గుర్తుపెట్టుకోండి, మీరు కర్మను యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. ఒక బాధ కలిగినప్పుడు బాధను ఒప్పుకోండి. ఇవాళ నాకు ఇంకోటి, ఇవాళ మనం గెలవలేకపోతున్నాం అంటే కారణం, మనం దుఃఖపడుతున్నాం అంటే కారణం ఎవరండి? మనమే కదా. నా దుఃఖానికి కారణం నేనే అవుతాను తప్ప ఇంకెవరండి? నేను బాధపడుతున్నాను లేదా మీరు బాధపడుతున్నారంటే just because of you, not because of others. ఎవ్వరు మిమ్మల్ని బాధ పెట్టలేరు. మీరు బాధను ఒప్పుకుంటున్నారు కాబట్టి బాధ. మీరు ఆ బాధను రిజెక్ట్ చేసేయండి. అసలు మిమ్మల్ని అనట్లేదు అనే భావనకు రండి. అసలు ఇది నేను కాదనే భావనకు రండి. ఈ చెత్త నేను కాదు, దీని లోపడుంది నేను అనే భావనకు రండి. అది ఆత్మస్వరూపంగా అప్పుడు ప్రపంచం అంతా కనబడుతుంది, ఆ పరమాత్మ కనబడుతుంటాడు. పరమాత్మ స్వరూపంగా మీరు వ్యక్తులు చూసినట్టయితే ఎవరిని ఎవరు నిందించుకోరు, ఎవరిని ఎవరు బాధ పెట్టలేరు, ఎవరిని ఎవరు, అంత ప్రేమమయమై ఉంటుంది. ఈ సృష్టి అంతా కూడా ప్రేమతో నిండి ఆ పరమేశ్వరుడు యొక్క స్వరూపంగా మీకు కనబడుతుంది, గోచరిస్తుంది. ఆ క్షణం మీరు పడే ఆనందం ఎవ్వరూ అనుభవించలేరు. అంత గొప్ప ఆనందాన్ని మీరు అనుభవించగలుగుతారు. కాబట్టి నేను మళ్ళీ చెప్పేది ఏమిటంటే, ఆ ఈశ్వరుడు యొక్క దారిని విస్మరించి పక్కదారికి వెళ్ళకండి, పరమేశ్వరుడు దారికి వెళ్ళండి. ఆ పరమేశ్వరుడు దారిలో ఉండి మీరు ఆ ఆనందాన్ని అనుభవింపజేసి ఆ యొక్క గురువుని పట్టుకోండి. తర్వాత ఇంకా మీరు ఒక చిన్న ప్రశ్న వేయచ్చు, మరి ఇవన్నీ బాగానే ఉన్నాయండి, వీటన్నిటికీ మరి ఇంత ఉన్నప్పుడు జ్యోతిష్యం ఎందుకండి అని ఒక ప్రశ్న వేయచ్చు. చివరిగా నేను ఒక వర్డ్ చెప్పి నేను ముగిస్తాను. జ్యోతిష్యం అనేది జ్యోతి అని పేరుతో ఉంటుంది. అంటే పేరులోనే జ్యోతి అంటే జ్యోతిషము అంటే వెలుగు, వెలుతురు కదండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక రోడ్డు డెడ్ ఎండ్ ఉంది అని ఒక సైన్ బోర్డు కనబడింది అనుకోండి, అక్కడ దారి లేదు, అక్కడ రిపేర్ జరుగుతుంది అని అంటే అర్థం ఏంటి? మీరు వెళ్ళొద్దని కాదు, బైపాస్ తీసుకోండి, పక్కదారిలో నుండి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి గైడ్ చేసేటువంటి సైన్ బోర్డు, ఒక గైడ్, ఒక మార్గదర్శి అని చెప్తాను నేను. అయితే జ్యోతిష్యంలో పలానా వ్యక్తికి పదహారో తారీఖు పదిహేడో తారీఖు యాక్సిడెంట్ అవ్వాలి అని రాసింది అనుకోండి, రాసినప్పుడు మనం చేసేటువంటి రెమెడీ ద్వారా ఏమవుతుంది అంటే ఆ యొక్క ప్రభావం తగ్గదు. అది ఈశ్వర శాసనం. ఖచ్చితంగా పదహారో తారీఖు పదిహేడో తారీఖు లేదా ఇంకొక రోజు వాడికి యాక్సిడెంట్ అవ్వాలంటే తప్పకుండా అవుతుంది, వాడు చేసే కర్మ అట్లాంటిది. కానీ జ్యోతిష్యం వల్ల ఉపయోగం ఏమిటంటే, ఈ యొక్క రెమెడీల వల్ల ఉపయోగం ఏమిటంటే ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. అంటే లారీ కింద పడాల్సిన వాడు సైకిల్ కింద పడతాడు, కానీ యాక్సిడెంట్ తప్పదు. రోడ్డు పైన పడి పడాల్సిన వాడు ఇంట్లో బాత్రూంలో జారి పడవచ్చు, ప్రభావం తగ్గిపోతుంది. అంతేగాని ఆ యొక్క ఈశ్వర శాసనాన్ని ఎవరూ తప్పించలేరు, ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అయితే ఈశ్వరుడి శాసనాన్ని ధిక్కరించకుండా మనం ఏం చేయాలి? ఈశ్వరుడు చూపెట్టినటువంటి దారిలో మీరు వెళుతూ మార్గదర్శనం చేసేటువంటి వాళ్ళని పట్టుకుంటూ వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి రెమెడీని జాగ్రత్తగా పాటిస్తూ, అనవసరమైనటువంటి రెమెడీలు అంటే నన్ను అడుగుతున్నారు జపాలు చేసుకోవచ్చా అండి అంటే, జపాలు మీరు చేయడానికి లేదు, అసలు ఎవరు చేయడానికి లేదు. ఎందుకంటే అది బీజాక్షరాలతో కూడి ఉంటాయి కాబట్టి జపాలు, తర్వాత ఆ, మూల మంత్రానికి సంబంధించినటువంటి శ్లోకాలు అలాంటివి ఏం చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ప్రతి మన శాస్త్రం ఎంత గొప్పది ఏంటంటే మన నిగూఢమైనటువంటి విషయాలన్నింటినీ కూడా వాటిని సంక్షిప్త రూపంలో, శ్లోక రూపంలో, మంత్ర రూపంలో, బీజ రూపంలో పొందుపరిచారు. ఇదంతా కూడా కాస్మిక్ ఇంజనీరింగ్, కాస్మిక్ ఎనర్జీ లేదా సౌండ్ ఇంజనీరింగ్, లైట్ ఇంజనీరింగ్ మన దగ్గర ఉంది. కాబట్టి వీలైనంత వరకు అద్భుతమైనటువంటి శాస్త్రాన్ని జనరలైజ్ చేసినటువంటి విషయాల్ని మీరు గ్రహించండి. చాలా ఈజియెస్ట్ వే మనకు ఉంది. అందుకే మనం చేయాల్సినటువంటి అంటే భగవంతుని పై పట్ల అనురక్తి కలిగి ఉండడము, ఒక రామాయణం పారాయణ చేయడము, లేదా ఆ, మహాభారతం చదవడము, లేదా గ్రంథాలు చదవడము, లేదా గురువులు శుశ్రూష చేయడము. వీటన్నిటికంటే అత్యంత ముఖ్యమైన విషయం చెప్పాలండి, తల్లి సేవ చేసుకోండి, తండ్రి సేవ చేసుకోండి, వాళ్ళని వదిలిపెట్టకండి. ఆ పరమేశ్వరుడు యొక్క రూపమే తల్లిగా ఉంటుంది. మీ అమ్మ మీ నాన్న అనుకున్నారు కాబట్టి మీరు భూమి మీద ఉన్నారు, మీ కర్మ సంచయం అవుతుంది. అదే ఒక్క క్షణంలో వాళ్ళు వద్దనుకుంటే మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? అది గ్రహించుకోండి. మాతా పితరులకు సంబంధించినటువంటి సేవ చేయకుండా వాళ్ళని విస్మరించి ఏ ఫలితాన్ని మీరు తీసుకోలేరని రాసి పెట్టుకోండి. రేపు ఒకరోజు భగవంతుని దగ్గరికి వెళ్ళి నిలబడితే మొట్టమొదటగా ఆయన ప్రశ్న ఏమేస్తారు తెలుసా? మీ ముందు మీ అమ్మ సేవ చేసుకోరా, తర్వాత నా దగ్గరకు వద్దు అంటాడని. అప్పుడు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? కాబట్టి మీ అమ్మ నాన్న వదిలేసి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళని అసహించి అసహించుకొని వాళ్ళని వృద్ధాశ్రమాల్లో వేసి లేదా ఇంకొక విధంగా వాళ్ళని అవమానిస్తూ వాళ్ళు తీసుకునేటువంటి దుఃఖాన్ని ఎవరు భరిస్తారు? ఇవాళ మీరు మీ అమ్మ నాన్నని అన్నారు, రేపు మీరు అమ్మా నాన్నలే కదా, మీకు ఆ రోజు అనుభవిస్తారు. కాబట్టి వీలైనంత వరకు మాతాపితరుల సేవ చేయండి. సృష్టి మొత్తాన్ని ప్రేమమయంతో చూడండి, ప్రేమగా చూడండి. ఇదంతా కూడా చాలా గొప్ప సృష్టి అండి. మీరు చూస్తే ప్రతి ఒక్క అణువులో పరమేశ్వరుడు కనబడుతుంటాడు. అప్పుడు తప్పు చేయడానికి భయపడతాడు మనిషి, ఏ విధమైన తప్పు చేయడు. కాబట్టి ఈ సృష్టి మొత్తాన్ని ఇప్పుడు మీకు గాలి తగులుతుంటే ఆహా వాయులింగమై నన్ను తగులుతున్నావా స్వామి అని దండం పెట్టుకోండి. మీరు నిలబడ్డారు, కాలుకి ఎలాంటి నొప్పి కలగకుండా నడుస్తున్నారు అంటే పృథ్వీలింగమై నిలబడ్డాడు ఆయనే. అదే విధంగా మీకు ఆకలి అవుతుంది, జఠరాగ్నిలో అగ్ని ప్రచోదనం అవుతుంది అని అంటే ఆక అగ్ని అగ్నిలింగమై అనే మీకు ఆకలిని పుట్టించి మీ లోపల అన్నాన్ని స్వీకరింపజేసి శక్తిని ఇస్తున్నాడని గ్రహించుకోండి. ప్రతి ఒక్క సందర్భంలో పరమేశ్వరుని గ్రహించి చూడగలిగితే ఆ మనిషికి ఎలాంటి బాధ కలగదు. ఒకవేళ బాధలు వచ్చినా కూడా వాడు ఎదుర్కొని నిలబడతాడు. కాబట్టి జ్యోతిష్యంలో నేను చెప్పేది ఏమిటంటే, మనకు బాధలు కలిగితే దాన్ని నిలబడడానికి ఒక మార్గదర్శిలా ఇది ఉపకరిస్తుంది. అదేవిధంగా మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ముందరికెళ్ళడానికి బుద్ధి ప్రచోదనం చేసి సాఫీగా సాగడానికి దారి చూపెడుతుంది జ్యోతిషము. కాబట్టి పరమేశ్వరుణ్ణి, పరమేశ్వరుడు ద్వారా వచ్చినటువంటి వేదాన్ని, వేదం నుండి అంతంగా వచ్చినటువంటి వేదాంతాన్ని, దానిలో వచ్చినటువంటి అద్వైత సిద్ధాంతాన్ని, ఆ సిద్ధాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్క సూక్ష్మాన్ని నేను మీకు వచ్చేటువంటి వీడియోస్లో వివరిస్తూ ఉంటాను. అదేవిధంగా జ్యోతిషం పట్ల ఉండేటువంటి అపోహల్ని, మూఢనమ్మకాల్ని తొలగింపజేసే ప్రయత్నం చేస్తుంటాను. మనకు చాలా విషయాలు ఉన్నాయి, చాలా నిగూఢమైనటువంటి విషయాలన్నీ కూడా చాలా సూక్ష్మీకరించి ఉన్నారు. ఆ సూక్ష్మాలన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వీలైనంత వరకు మన ఛానల్కి సంబంధించి అందరికీ ప్రచారం చేసే ప్రయత్నం చేయండి, చాలా మందిని పోగు చేయండి. పరమేశ్వరుడు యొక్క కృపకి అందరినీ పాత్రలు చేయించండి. ఎందుకంటే మనందరం కూడా సృష్టి మొత్తం సృష్టి మొత్తం నేను ఒక మాట చెప్తాను, ఒక తల్లి పాలు తాగిన వాళ్ళు అన్నదమ్ములు అయితే మనం ఒకటే గాలి పీలుస్తున్నాం. మనందరం కూడా అన్నదమ్ములు అక్క చెల్లెల కిందకి వస్తాం. కాబట్టి మొత్తం సృష్టి అంతా సౌభ్రాతత్వంతో సంతోషంగా ఆనందంగా గడపడం గడిపేలా చేయడమే మా Advaitam అనే ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి వీలైనంత వరకు జనాలందరూ కూడా ఆ పరమేశ్వరుడు యొక్క ధ్యాసలో ఉండండి, ఆ పరమేశ్వరుని నమ్ముకోండి. దాని నుండి వచ్చేటువంటి వేదాన్ని, వేదాంతాన్ని, జ్యోతిషాన్ని నమ్ముకొని, వేదాంగాలు అంటారు వీటిని, జ్యోతిషాన్ని, ఆ వేదాంగాన్ని నమ్ముకొని ఆ పరమేశ్వరుడు యొక్క దారికి వెళ్ళి అందరూ మోక్ష మార్గంలో ప్రయాణించాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.